కొంపదీసి అన్నయ్య ఉప ఎన్నికల ప్రచారానికి పిలవడు కదా. హలో, పవన్ అంటే కొమరంపులు చేస్తున్నాడు ఆ పవనా? యా తమ్ముడు, ఉప ఎన్నికల్లో ప్రచారం చేయాలి. కొంచెం బట్టలు చించుకోవడం లాంటి యాక్షన్ సీన్లు కూడా ఉన్నాయి. ఆ రాజకీయాలకు ఆమడ దూరంలో ఉండే కళ్యాణ్ బాబు గారి కోసం రాజకీయ నాయకులు ఫోన్ చేయడమా? ఏటి బాబు ఇడ్డూరం? ఒక్క నిమిషం అయ్యా, బాబుకి ఇస్తాను. శాకుంతలక్కయ్య, శాకుంతలక్కయ్య, కళ్యాణ్ బాబు గారు ఏటి చేస్తున్నారు? కొమరంపులి షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఓ, షూటింగ్ లో ఉన్నారా? షూటింగ్ తర్వాత అర్జెంటుగా నాతో మాట్లాడవను. చిరంజీవి గారు, మీకు తెలియదు కానీ మా కళ్యాణ్ బాబు గారు ఇక్కడే నైట్ పన్నెండు గంటల షూటింగ్ చేసేసుకుంటారు. ఆ తర్వాత పొద్దున్నే లేస్తారా, కుంపు కరెక్ట్ లాంటివి చేసేస్తారు. ఆ తర్వాత గన్ పట్టుకుని తుప్పుకు తుప్పుకుని కాల్ చేస్తారు. ఆ తర్వాత అడవికెళ్ళి షూటింగ్లు గట్రా చేసేసుకుంటారు. పోలీస్ స్టేషన్ లో గన్ సరెండర్ చేశాడుగా, మళ్ళీ గన్ పట్టుకుంటున్నాడా? అదేంటి? అంటే ఇది ఒరిజినల్ గన్ కాదు, షూటింగ్ లో వాడేది బాబు. అయ్యో, ఏటిది గన్న? ఎక్కడ పడితే అక్కడ మిషన్ గన్లు, ఎయిట్ ఎంఎం గన్లు, ఏకే ఫార్టీ సెవెన్లు, ఈ అడవిలో అన్ని గన్నులే, అన్నులు గన్నులు అనుకుంటా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి బాబు. షాట్ లో ఉన్నారా కళ్యాణ్ బాబు గారు? మీకోసం మీ అన్నయ్య ఫోను. నా కోసం అన్నయ్య ఫోన్ చేయడవా? ఉప ఎన్నికల ప్రచారం కోసం అని చెప్పు. ఉప ఎన్నికల? హాయ్ అన్నయ్య, what a pleasant surprise. Shooting లో ఉన్నావా? అవునన్నయ్య, కొమరంపులి షూటింగ్ లో డమ్మీ బుల్లెట్ల మీద డమ్మీ బుల్లెట్లు కాల్చలేక చచ్చిపోతున్నా. నాగబాబు నువ్వు ఇంటి దగ్గరే ఉన్నావు అన్నాడు. కాదనయ్య, అన్నయ్య ఉప ఎన్నికల ప్రచారం నుంచి తప్పించుకోవడానికి నా మీద పెట్టినట్టున్నాడు. నేను ఇక్కడ షూటింగ్ లో బిజీగా ఉన్నాను. చూడు కళ్యాణ్ బాబు, ఉప ఎన్నికలు వస్తున్నాయి, ప్రచారం చేయాలి. ప్రచారం అనే పదానికి నీ పార్టీలో అర్థం ఉందేమో కానీ మన లైఫ్ లో మాత్రం ప్రచారానికి స్థానం లేదు. నువ్వే కాదు, దేవుడు అడిగిన ప్రచారం చేయనుగాక చేయను. ఏమెందుకురా, పార్టీ పెట్టినప్పుడు బట్టలు చించుకొని ప్రచారం చేసావు కదా. అప్పుడంటే నువ్వు మార్పు తీసుకొస్తానన్నావుగా. అందరూ రాజకీయ నాయకుల్లానే నువ్వు తయారయ్యావు. మార్పు గీర్పు తెస్తే ఇక నేనే పార్టీ పెట్టి నేనే తెస్తా. నువ్వనేది నాకు అర్థం కావడం లేదురా. అంటే నేనేమో పంచెలు కట్టుకున్న కాంగ్రెస్ వాళ్ళని పంచెలు తీసి తన్నాలన్నాను, నువ్వేమో ఆ ప్యాంటు తీసేసి పంచి కట్టుకుంటున్నావు. నేను మళ్ళీ ప్రచారానికి వెళ్ళి నా రెగ్యులర్ డైలాగులు మాట్లాడాను అనుకో, నీ పంచికు టెండర్ పడుతుంది. అందుకే ఓన్లీ షూటింగ్, నో ప్రచారం. బాయ్ అన్నయ్య. తమ్ముడు కూడా ట్రైన్లోంచి దిగిపోయాడు. ఇక నా రైలు బండిలో ప్యాసింజర్లు ఎవరు?